పెద్దకడుబూరు మండలం కల్లకుంట గ్రామంలో మాదిగ గోవిందమ్మను నిర్బంధంగా లాక్కెళ్లి బట్టలు ఊడదీసి కరెంటు స్తంభానికి కట్టి కొట్టి చంపాలని చూసిన ఘటనలో పాత్రధారులు, సూత్రధారులు అందరిపైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని కోరుతూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం కర్నూలు నగరంలోని కార్మిక కర్షణ భవన్ నందు రాజకీయ పార్టీలు, దళిత మహిళా, గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
కాబట్టి ఈ సంఘటన పరిపూర్తిగా వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేలాగా మనం ఎక్కడి వరకైనా అంటే ప్రభుత్వం వరకైనా ఆత్మ గౌరవం కోసం వివిధ రూపాలు, ఒకే రూపంలో ఇది సాధ్యం కాదు, వివిధ రూపాల్లో ఆత్మ గౌరవం కోసం ప్రయత్నం చేయడం మంచిది. అవసరమైతే మరొక సమావేశం నిర్వహించిన అభ్యంతరం లేదని ఆశిస్తున్నాను. ఎందుకంటే నిన్న డే ఆఫ్టర్ టుమారో ఎవరైతే ఇప్పుడు దాడి చేసిన వాళ్ళంతా బీసీ సంఘ నాయకుల దగ్గరికి వెళ్ళారు. మా పేర్లు కూడా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకు ముందుగా నేను తెలియజేయాల్సింది ఏంటంటే అది సొంత మా ఊరు, అందుకు సిగ్గుపడుతున్నాను నేను. ఎప్పుడు మా ఊరు పుట్టుక నుంచి ఇప్పటి వరకు అట్లాంటి సంఘటన జరిగిన చరిత్ర కూడా లేదు. అంతకుముందు కూడా జరిగింది అనేది అది హత్య కాదు, అది ఆత్మహత్య. అది ప్రేమ వివాహం జరిగినప్పుడు రహస్యంగా డబ్బులు ఫోన్పే చేసి ఆ రకం చేశారు, దాన్ని తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది మొదటిసారి. రెండవది, అక్కడ క్లియర్గా మనకు అర్థమైంది ఏమంటే ఆధిపత్యం కులం కంటే ఆర్థిక ఆధిపత్యం చాలా క్లియర్గా. ఇప్పుడు ఎవరైతే దాడికి పురుగొల్పారో గతంలో వాళ్ళకున్నటువంటి పరిస్థితికి ఇప్పుడున్నటువంటి పార్టీ పరిస్థితి చాలా తేడా. ఇప్పుడు వాళ్ళు ఆర్థికంగా సౌండ్ అయ్యారు. ఆర్థికంగా ఎప్పుడైతే వాళ్ళు కాస్త జనరల్గా మిగతా కులాలకు, మా ఊర్లో రెండే ప్రధాన కులాలు, ఒకటి మైనార్టీసు ఎక్కువ సంఖ్యలో ఉండేది, రెండోది వాల్మీకి, ఆ తర్వాతనే మిగతా కులాలు. జనరల్గా ఈ అంటరానితనం ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు లేవు, అంటే ఇట్లాంటి సంఘటనలు జరిగాయి. దీంట్లో దాదాపు ఒక సంవత్సరం నుంచి ఎవరైతే ఈ ఆర్థిక ఆధిపత్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో, బీసీ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు, బీసీ కులాన్ని నిందించడం కాదు, కరెక్ట్ కాదు, ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళు ఎప్పుడైతే మనిషికి ఆర్థికంగా వెసులుబాటు వస్తుందో అనేక రకాల కోరికలు కోరుకుంటారు. భావాలు ఎప్పుడైతే మనం ఇప్పుడు మన మిత్రులు చెప్పాడు మనవాద భావాలు, కులం అనేది ఒకరితోనే ఒక కుటుంబంతోనే ఒక కులానికి పరిమితం లేదు. అన్ని కులాల్లో కూడా కులాధిపత్యం అనేది బాగా పెరుగుతూ ఉంది. అట్లాంటి భావన చైతన్యం పెరిగితే, చదువు పెరిగితే తగ్గుతుంది అనుకున్నాం. చైతన్యం పెరిగే కొద్దీ, చదువు పెరిగితే ఈ భావన పెరుగుతూ ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్లో ఈ సంఘటన జరిగింది. నేను డబ్బున్నవాడు, తర్వాత నాది, నా పెత్తనం కొనసాగించాలి, నా ఆధిపత్యం ఉండాలి. ఇది మొదటి. వాళ్ళందరూ కూడా అంటే మా ఊరు రెండు రకాలు ఉంది. ఒకటి కొండపైన, ఒకటి కొండ కింద. కొండ కిందకి వచ్చేసారు అందరూ. ఇప్పుడు ఎవరైతే ఈ దాడి చేసిన కుటుంబాలన్నీ గతంలో మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు, ఇప్పుడు ఇది దూరం అయింది. వాళ్ళ యొక్క భౌతిక పరిస్థితి కానీ ఆర్థిక పరిస్థితి కానీ ఇంకా అంత ధైర్యస్తులు కాదు, అంత ధైర్యస్తులు కాదు. దీనికి బ్యాక్గ్రౌండ్ ఎవరైతే నేను ఆ ఫోటోలు అయితే సంపాదించారు, ఎవరైతే పోయారో వాళ్ళందరూ నిన్న మంత్రాలయం వెళ్ళారు. ఆ తర్వాత తెలుగుదేశం నాయకులు ఇప్పుడు వాళ్ళందరూ ఊళ్ళో లేకుండా బయట తిరుగుతున్నారు. మాకు సపోర్ట్ ఇవ్వండి, లేకపోతే మాకు రక్షణ ఇవ్వండి, మా పైన మా పేర్లు కూడా ఇరికించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఆ రకంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. అధికార పార్టీ నాయకుల దగ్గరికి కూడా వెళ్ళారు. అధికార పార్టీ నాయకుల దగ్గరికి వాళ్ళ యొక్క మన్ననలు పొందడమా, లేకపోతే వాళ్ళ ద్వారా ఏదైనా కేసులు నీరుగార్చే ప్రయత్నం చేయడమా, ఇవన్నీ కూడా జరిగింది. నేనే మొత్తం అలాగే వాళ్ళు ఎవరెవరు ఆ బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు లోకల్ వాళ్ళు కాదు, బయట నుంచి పోయిన వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు కూడా సంపాదించారు, ఫోటోలు ఉన్నాయి. వాళ్ళతో కూడా మాట్లాడడానికి చెప్పాము. ఎందుకు పోయారు, ఏంటి కారణం, బీసీ అనేటువంటి పేరుతో వెళ్ళామా లేకపోతే సంఘటన తను వ్యతిరేకించడమా, ఇది వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం. అంటే మ్యాక్సిమం వాళ్ళ సపోర్ట్ ఉన్నట్టు వాళ్ళందరినీ కూడా ఈ పోరాటానికి అండగా నిలిచేటువంటి ప్రయత్నం తీసుకునేలాగా మనం ఏర్పాటు చేసుకుని వాళ్ళందరినీ కూడా ఈ వేదికలో మనం తీసుకొచ్చే ప్రయత్నం.